అందరికీ నమస్కారం. నేను ఒక విషయము, ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఈరోజు లైవ్లోకి వచ్చాను. ఇంతకుముందు కౌంటర్లు వాళ్ళ మీద ఎవరైతే తప్పులు మాట్లాడతారో వాళ్ళ మీద నేను కౌంటర్లు ఇస్తుండే. ఇప్పుడు పర్సనల్గా ముఖ్యంగా ప్రజల యొక్క బాగోగుల గురించి మాట్లాడడానికి రావడం జరిగింది. మొన్న డ్రింక్ అండ్ డ్రైవ్లో మా ఒక ఫ్రెండు ప్రాబ్లం ఇరుకపోతే నేను పోయిన ఆయనతో కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. చాలామంది అనుకుంటారు కౌన్సిలింగ్ అంటే ఏమైనా అనుకుంటారా, లేకపోతే తిడతారా, లేకపోతే కొడతారా, ఇంకోటి ఇంకోటి చేస్తారని అనుకుంటారు కదా. సో కౌన్సిలింగ్ అంటే ఇంకోటి ఇంకోటి చేయరండి. మహేష్ బాబు సినిమా వస్తే, ప్రభాస్ సినిమా వస్తే, రామ్ చరణ్ సినిమా వస్తే, ఎన్టీఆర్ సినిమా వస్తే, సో ఇలా ఇలా సినిమాలు వచ్చినప్పుడు మనం లైన్లోకి వస్తాం టికెట్లు పట్టుకొని. సినిమా ఎప్పుడు వేస్తారా, టికెట్లు ఎప్పుడు దొరుకుతాయి, హాల్లోకి ఎప్పుడు జూరుతామా అని చెప్పి. థూ నీ అవ వాళ్ళ గురించి మనం ఎగబడతాం, తప్పు లేదు. డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ ధరించాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు మందు తాగకూడదు, కంట్రోల్ ఉండాలి. వాళ్ళు ఇచ్చే షోలో ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాల రూపాయ ఇరవై ఇరవై నిమిషాలు చెప్తారు. చెప్పింది మనకు అర్థం కాదు, వాడేంటి సులివాడు చెప్పినట్టు ఉంటుంది మనకి. కానీ ఆ తర్వాత బొమ్మ వేస్తారు, బొమ్మ. వాళ్ళు కూడా ప్రాజెక్ట్ ఉంటుంది, ప్రాజెక్ట్లో ఒక ఫిలిం వేస్తారు, బొమ్మ. ఎట్లా ఉంటుంది తెలుసా? మామూలుగా ఉండదు. కిందకెళ్ళి ఉచ్చబడుతుంది, ఉచ్చ. అర్థమవుతుంది? కిందకెళ్ళి ఉచ్చబడుతుంది ఆ వీడియోలు చూస్తే, ఆ మూవీ చూస్తే. అది మూవీ కాదు, రియాలిటీ. మదమెక్కి కొవ్వు బలిసి బాగా కొట్టుకుంటారు చూసావా, రేజింగ్లు అని చెప్పేసి, అడ్డమైన దారులు వెళ్ళడం అని చెప్పేసి, సిగ్నల్ పడినా వెళ్ళడం, రాంగ్ రూట్లో రావటం, దెంగి బగ్గ తాగి గంజాయి తాగి ఎదుటివాడిని కొట్టడం, ఇట్లాంటి వాళ్ళు అందరు సచ్చుడే, చచ్చిపోయి పైకి పోవుడే. సరే, నీ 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 మట్టుకు నువ్వు చచ్చిపోయినావు భయ్ డ్రైవింగ్ చేసి, నువ్వు చచ్చిపోయినావు కాదు కదా, అవతల మంచి వచ్చేటోడు కూడా వాడు కూడా చేస్తుండు నీ వల్ల. కాబట్టి డ్రింక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు పోలీసు వాడికి మస్తు తిడతారు, కానీ ఎవరిని తిడతారు అని అంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఈ ట్రెక్కింగ్ అవుతుందిరా, దొరికిపోయాను రా, హ్యాష్ ఈ అమ్మ ఏం రా, ఇక్కడ ఎక్కడ పెడతాడు చెక్కింగ్ పెడుతున్నాడు రా, పెడతాడు రా భయ్, మన బాగోగుం గురించే. మనం చచ్చిపోతే మన ఫ్యామిలీ పరిస్థితి ఏంది, నీ పిల్లలు, నీ భార్య పరిస్థితి ఏంది, ఎంత నరకం చూస్తారువా. ఒక జస్ట్ ఒక మూడు వందల రూపాయల క్వార్టర్ గురించి మన జీవితంనే, ఫ్యామిలీని అంకితం చేస్తున్నాం మనం. వాళ్ళని రోడ్డు మీద రోడ్డు మీద పడేస్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి.
మా ఫ్రెండ్తో పోతే లోపలికి పోతే నాకు అర్థమైంది, ఈ ట్రాఫిక్ పోలీసులు చేసింది ఏది తప్పు కాదు, ప్రతి ఒక్కటి కరెక్ట్గా నిజాయితీమే చేస్తారు. ఏడో ఏడో ఒకడు ఒకడే ఒకడు లంచం తీసుకుంటాడు పోయి, ఎవడో ఒకడు లంచం తీసుకుంటాడు, అందరినీ పేరు ఒక్కడు తీసుకుంటే అంతమంది పేరు వస్తుంది, అది కరెక్ట్ కాదు. ఒక్కడి పేరు చెప్పాలి, ఒక్కడి గురించే మాట్లాడాలి, మాట్లాడలేం మనం, మనకు ధైర్యం లేదు. ఏమంటే కానిస్టేబుల్స్ తీసుకుంటున్నారు, ట్రాఫిక్ పోలీసులు డబ్బులు తీసుకుంటున్నారని మనం మాట్లాడతాం కదా, అది కరెక్ట్ కాదు. సో డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ మనం మంచిగా వెళ్ళినా కూడా ఎదుటోడు కరెక్ట్గా వస్తాడని గ్యారంటీ లేదు. సరే, మనం అడ్డం దిడ్డంకి వెళ్ళినా కూడా ఎదుటోడు కరెక్ట్గా మనం తప్పిస్తామని కూడా గ్యారంటీ లేదు. కాబట్టి కానిస్టేబుల్స్ కావచ్చు, లేదంటే ట్రాఫిక్ పోలీసెస్ కావచ్చు, కానీ ఆ రూల్స్ ఇస్తారు, ఆ రూల్స్ మనం పాటిస్తే సరిపోయింది. ఎట్లా ఏంటి ఆ రూల్స్ అని అంటే, opposite driving, wrong driving, helmet ధరించకుండా driving చేయడం పెద్ద పొరపాటు. ఆ తర్వాత సిగ్నల్ పడకుండానే మనం డ్రైవింగ్ చేస్తాం, సిగ్నల్ పడేటప్పుడు రప్పని వస్తాడు, కొట్టుకెళ్ళిపోతాడు, అది చాలా తప్పు. అట్లా పోవద్దు. సిగ్నల్ పడిన తర్వాత ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు అటు ఇటు అవుతుంది, అంతకన్నా ఎక్కువ అవదు. ఎందుకో కంగారు, ఏదో పెద్ద కోట్ల రూపాయలు పొడి చేసినట్టు రై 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 అని పోతూనే ఉంటారు. సవడానికి పోతురారా? మనం ఫ్యామిలీని బతికించడానికి పోతున్నాం. పది నిమిషాలు వెళ్ళినంత మాత్రాన పెద్ద పొరపాటుగా ఏది కాదు. మనం చెప్తాం, సార్ ఇట్లా ట్రాఫిక్ అయింది సార్, ఇట్లా అయింది ఇట్లా అయింది అని చెప్తాం ఆఫీస్లో, చెప్పుకోండి. గట్ల అట్లా వెళ్ళడం వల్ల ఏదైనా ఒక ట్రబుల్ జరిగింది అనుకో, దారుణం. ఒక్కసారి మీరు ఆ వీడియోలు చూడాలనుకుంటే మన బేగంపేట బ్రిడ్జి కిందనే డౌన్లో ఆడికి వెళ్ళండి, మందేసి దొరకండి, కావాల్సుకొని దొరికి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది అక్కడ ఉండే సిచ్యువేషన్. పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు నిండకుండా పోరోళ్ళకి డ్రైవింగ్ డ్రైవింగ్ బండ్లు ఇవ్వద్దు, అది ప్రమాదమే. ఆ పోరోడు వల్ల ముగ్గురు చనిపోయారు, దాంట్లో చూపించిన ముచ్చట. కాబట్టి మన వల్ల ఇంకొకడు ఇబ్బందులు పడద్దు, సావుకు గురి అవ్వద్దు. మనం సస్తున్నాం పోయి డ్రైవింగ్ ఇష్టం వచ్చినట్టు చేసి అవతల ఎందుకు చంపుతున్నాం అంటున్నా నేను. కాబట్టి మనం జాగ్రత్త పాటిస్తే వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్తారు. పది నిమిషాలు వెయిట్ చేయండి, ఏం కాదు. సరే, ఎవడో ఒకటి అడ్డం వచ్చింది, అడ్డం వచ్చింది కదా అన్నీ వదిలేసేయండి, వెళ్ళిపోని, వెళ్ళని, ఏమైతే వెళ్ళిపోతే ఓ పది నిమిషాలు అవుతుంది, వెళ్ళని. అట్లా అట్లాంటి పొరపాటు చేయొద్దు. మీ ప్రాణాలు కాపాడుకొని మీ ఫ్యామిలీని, మీ పిల్లల్ని ఒక డాడీ, ఒక భర్తగా మీరు వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి. అంతేగాని హెల్మెట్ లేకుండా మస్తు తాగేసి ఇష్టం వచ్చిన డ్రైవింగ్ చేసి అవతలోడికి కారు ప్రమాదానికి కారుకులు అవ్వద్దు. మనం సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మంచి చేయకుండా ఉంటే చాలు. మనం ఏం చేయవసరం ఏం లేదు, మనం మంచిగుంటే చాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, నేను మొన్న మా ఫ్రెండు చిన్న ప్రాబ్లం ఇరుకుంటే నేను వెళ్ళి కౌన్సిలింగ్ పోయినా. కౌన్సిలింగ్ పోతే నాకు చాలా మంచిగా అనిపించింది. ఆ లోపల పోయినా బా ఎట్లాంటి పొరపాటు చేయకూడదు అనిపించింది. అంతకు మించిన ఫాస్ట్, కంట్రోల్ చేయలేని ఫాస్ట్ డ్రైవింగ్, వెళ్ళాలి, ఎవరికో ఒకటి తలిగేయాలి, మరణించాలి, ఇట్లాంటివే జరుగుతున్నాయి. నెలకు కొన్ని వేల సావులు జరుగుతున్నాయి. అట్లా అట్లా కాకుండా మన పరిధిలో, మన అండర్స్టాండింగ్లో, మన కంట్రోల్లో మనం బండి నడపడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మన ఫ్యామిలీని మనం సేవ్ చేసుకుందాం, మనం జీవితాన్ని గడిపిద్దాం, జీవితాన్ని ప్రశాంతంగా నడిపిద్దాం. మనల్ని సేవ్ సేవ్ చేసుకుంటూ అవతలను కూడా మనం ప్రశాంతంగా నడిపించుకుంటూ, నేను మీ మీ నుంచి కోరుకున్న రిక్వెస్ట్, మంచి డ్రైవింగ్, ఆ ట్రాఫిక్ పోలీసెస్ ఏదైతే కంట్రోల్ రూల్ రెగ్యులేషన్స్ పెట్టారో ఆ రూల్ రెగ్యులేషన్ మీద మనం పెట్టడం వల్ల, మనం వెళ్ళడం వల్ల మనకి సేఫ్, వాళ్ళకి కాదు. సో అలా వెళ్ళడం మనకు మంచిదే. సో దాన్ని ధిక్కరించి పై ముందు వెళ్ళడం అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. సో అట్లా ఎవరు పోకూడదని నా ఒక్క విన్నపం. జై శ్రీరామ్, భారత మాతకి జై.